హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. శివరాత్రి రోజున మీరు మీ రాశిని బట్టి శివుడికి ఇలా అభిషేకం చేస్తే కోటి రేట్ల పుణ్యం లభిస్తుంది. మహాశివరాత్రి మరికొన్ని రోజుల్లో రాబోతుంది. పాల్గొన మాసం శుక్లపక్షం చతుర్దశి తిథి రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి వచ్చింది. ఈ ఏడాది వచ్చిన మహాశివరాత్రికి చాలా ప్రత్యేకత ఉంది. మహాశివరాత్రి రోజున శుక్ర ప్రదోష వ్రతం యాదృచ్ఛికంగా కలిసి వచ్చింది. ప్రదోష వ్రతంతో పాటు మరెన్నో అరుదైన యోగాలు కూడా శివరాత్రి రోజున ఏర్పడుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం దాదాపు మూడు వందలేళ్ల తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతుంది. ఇంతటి శక్తివంతమైన మహాశివరాత్రి రోజున మీరు శివలింగానికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేస్తే శివపార్వతుల అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందవచ్చని పండితులు సూచిస్తున్నారు. మత విశ్వాసాల ప్రకారం శివుడు పార్వతీదేవి తపస్సును మెచ్చి వివాహం చేసుకున్న రోజుని శివరాత్రిగా పరిగణిస్తారు. అలాగే శివరాత్రి రోజున శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడని పురాణాల్లో వెల్లడిస్తున్నారు. కాబట్టి ఈ రోజున మీ ఇంట్లోనే ఒక శివలింగ రూపాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసి శివుడికి అభిషేకం చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. శివలింగ రూపాన్ని తయారు చేయడానికి బియ్యపిండి కానీ బంకమట్టి కానీ ఉపయోగించుకోవచ్చు. మహాశివరాత్రి రోజున స్వయంగా మీ చేతులతోనే శివలింగాన్ని తయారు చేసి మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులంతా శివుడికి అభిషేకం చేస్తే ఆ కుటుంబానికి జీవితంలో కష్టాలు రాకుండా శివుడు వరమిస్తాడని పురాణాల్లో వెల్లడిస్తున్నాయి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీరు శుభ్రంగా తలస్నానం చేసి బియ్యపిండిలో ఆవు పాలను పోసి శివలింగం లాగా తయారు చేసుకోవాలి. లేదా బంకమట్టిలో నీరును పోసి లింగ రూపంలో తయారు చేసుకోవాలి. శివలింగాన్ని తయారు చేసేటప్పుడు మీ మనసులో శివుడిని తలుచుకుంటూ ఉండాలి. అప్పుడే మీరు చేసిన లింగానికి దైవశక్తి ప్రాప్తిస్తుంది. మీ ఇంట్లో లింగ రూపాన్ని తయారు చేసుకోలేకపోతే శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న లింగ రూపానికి అభిషేకం చేసినా మంచిది. మరీ ముఖ్యంగా శివరాత్రి రోజున కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి మన జాతకంలో ఉన్న చెడు ఫలితాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలను పొందాలంటే శివరాత్రి రోజున మీ రాశిని బట్టి శివుడికి కొన్ని పదార్థాలతో అభిషేకించడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. మరి మహాశివరాత్రి రోజున ఏ రాశి వారు శివుడికి ఎలా అభిషేకం చేయాలో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు mesharashi వారు ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని అందులో బెల్లం, పంచదార, తేనె కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. శివునికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని జపించాలి. వృషభ రాశి వారు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయాలి. అలాగే ఈ రాశివారు శివలింగానికి పెరుగుతో అభిషేకం చేసే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మిథున రాశి వారు శివలింగానికి ఉమ్మెత్త పువ్వులు కానీ గన్నేరు పువ్వులు కానీ సమర్పించి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే శివుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కర్కాటక రాశివారు తమ జీవితంలో మంచి ఫలితాలను పొందాలంటే శివరాత్రి రోజున శివలింగానికి తెలుపు పువ్వులను సమర్పించి ఆవు పాలలో పంచదార కలిపి శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది. సింహరాశి జాతకులు తమ జీవితంలో సంతోషాన్ని, సంపదలను పొందాలంటే మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి తేనెతో కానీ బెల్లం నీటితో కానీ శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. కన్యారాశి వారు మహాశివరాత్రి రోజున నీటిలో గరిక వేసి తేనెను కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల కన్యారాశి వారికి శివానుగ్రహంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మానసిక ప్రశాంతతను పొందుతారు. తులారాశి వారు మహాశివరాత్రి రోజున చెరుకు రసంతో కానీ నెయ్యితో కానీ శివుడికి అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వృశ్చిక రాశి వారు మహాశివరాత్రి రోజున శివుడికి గన్నేరు పూలు సమర్పించి నీటిలో తేనె మరియు పంచదార కలిపి శివలింగానికి అభిషేకం చేయాలి. ఇలా చేస్తే శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీ కోరికలన్నింటినీ వెంటనే నెరవేరుస్తాడు. ధనుసు రాశి వారు మహాశివరాత్రి రోజున శివలింగానికి గంధం రాసి పసుపు పూలను శివునికి సమర్పించి ఆవు పాలతో అభిషేకం చేయాలి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగిపోయి మంచి రోజులు వస్తాయి. మకర రాశి వారు శివరాత్రి రోజున నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేసి బిలోపత్రాలు సమర్పించాలి. ఇలా చేసిన వారికి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. కుంభరాశి వారు మహాశివరాత్రి రోజున శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో మీకున్న డబ్బు సమస్యలు లేకుండా చూసుకుంటాడు, సంతోషంగా జీవిస్తారు. మీనరాశి వారు మహాశివరాత్రి రోజున శివుడికి పసుపు పూలను సమర్పించి తేనెతో కానీ గంగాజలంతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివానుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలను పొందొచ్చు. మహాశివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయనిదే పూజ పూర్తవదని పండితులు సూచిస్తున్నారు. పైన చెప్పిన విధంగా మీ రాశి ప్రకారం మహాశివరాత్రి రోజున చేసిన శివుడికి ఇలా అభిషేకం చేస్తే శివానుగ్రహంతో మీ కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. శాస్త్రాల ప్రకారం మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండటం వల్ల వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్య ఫలితాలు లభిస్తాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.